Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో అక్టోబర్ 3 నుంచి 12వ తేదీ వరకు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆలయంలోని శ్రీ కృష్ణస్వామి ముఖమండపంలో శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవాలకు స్నపన తిరుమంజన వేడుకగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లు, ఇతర పండ్ల రసాలతో విశేషంగా అభిషేకం చేస్తారు. అక్టోబర్ 12వ తేదీ విజయదశమి నాడు రాత్రి 7:45 శ్రీ పద్మావతి అమ్మవారు విశేషమైన గజవాహనంపై ఊరేగి భక్తులకు దర్శనమిస్తారు. నవరాత్రి ఉత్సవాల కారణంగా ఈ 10 రోజుల పాటు కళ్యాణోత్సవం సేవను రద్దు చేశారు. అదేవిధంగా అక్టోబర్ 4, 11వ తేదీల్లో లక్ష్మీ పూజ, అక్టోబర్ 12న ఊంజల్ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.